హాయ్ అండి, welcome to Poornima collection. ఈ మధ్యలో అయితే వీడియోస్ చాలా గ్యాప్ వచ్చిందండి. రెగ్యులర్గా ఇంక నుంచి ఫాలో అవుతున్న మాక్సిమం వీడియోస్ పెడుతున్నా, లైవ్స్ కూడా చేస్తుంటాను. మీ అందరూ మంచిగా సపోర్ట్ చేయాలండి. ఇది మనం చాలా రోజుల గ్యాప్ వచ్చింది కాబట్టి ఇది నేనైతే మంచి GIVE AWAY వస్తున్నాను ఫెస్టివల్ ఆఫర్ కింద. మీరు టూ నైన్టీ నైన్ సేల్ చూస్తున్నారు కదా, నేను చెక్ చేయకుండా టూ నైన్టీ నైన్ పెడుతున్నాను కదా, అలాగే మీకు చెక్ చేయకుండా GIVE AWAY కూడా అలాగే ఇస్తున్నాను చూడండి. కుట్టుతో సహా వచ్చేసింది. ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ చేసేసి కమెంట్ చేసేసేయండి. మాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ ఉండేలాగా చూడండి. మీకు ఈ ఫెస్టివల్కి అయితే GIVE AWAY వచ్చేస్తుంది. అందరు ఇదిగోండి, మనం లాస్ట్ టైం సింగిల్ కట్ట తీసుకొచ్చేసి five five ninety nine rupees plus shipping లో పెట్టామండి సింగిల్ శారీ అయితే. ఇప్పుడు కూడా అంతే, సింగిల్ శారీ అయితే five ninety nine rupees plus shipping లో వస్తుంది. అదే త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం ఫైవ్ ట్వంటీ రూపీస్ ఒక్కొక్క sari five twenty rupees free shipping లో వస్తుందండి. అంటే త్రీ శారీస్ కలిపేసి fifteen sixty rupees free shipping లో అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే బల్క్ సేల్ పెట్టేశానండి. చూడండి, నేను బల్క్ ఇది బండిల్ చేసిన వల్ల ఒకే కలర్ వచ్చేసి బల్క్ గా వచ్చేసినాయి. అందుకనే మీకు బల్క్ సేల్ పెట్టేసి ప్రైస్ కూడా తగ్గించేసాను. అసలు నో మార్జిన్ తో చేసేస్తున్నాను. ఫైవ్ నైన్టీ నైన్ అయితే కొంచెం మార్జిన్ ఉంటుంది కానీ ఫైవ్ ట్వంటీలో మార్జిన్ ఉండదు, ఓకేనా. కానీ ఇంకా ఫెస్టివల్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసి పళ్ళు చూపిస్తాను. లాస్ట్ మీరు చూసే ఉండుంటారు. పళ్ళులు పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సన్న బుట్టి సన్న డిజైన్ తోటి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇవన్నీ ఖాదీ డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, ఆర్గంజా కాదు. కొంచెం వాటిలా జారిపోయినట్టు కాకుండా జారిపోకుండా బాగానే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసుకోవచ్చు. కొంచెం షిమ్మరీతో మిక్స్ అయ్యి వస్తుంది. లైట్ గా షైన్ అవుతూ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ట్రాన్స్పరెన్సీ ఉంటుందేమో, ఆర్గంజా ఏమో దండలు ఇస్తుందేమో అలా భయపడక్కర్లేదు. క్వాలిటీ అయితే బాగుంటుంది, మంచిగా వాష్ చేయొచ్చు. ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాదు, ఖాదీ డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ నేను మనకేంటంటే వీవింగ్ మిస్టార్ మిస్ ప్రింట్ లో వచ్చినాయి కాబట్టి ఈ ప్రైస్ కి వస్తున్నాయి. కానీ నేను బాక్స్ ఐటమ్ లో చూసాను, మాకే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ పడుతుంది. అప్పుడు మీరు చూడండి ఫ్రెష్ లో ఎంత కావాలి, ఎంత ఎంత ప్రైస్ ఉంటుందో, ఓకేనా. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా రన్నింగ్ పళ్ళునే వస్తుంది. కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనుకుంటా అండి. ఇదిగోండి పళ్ళుకి బ్లౌజ్, ఇది శారీకను పళ్ళుకి ఇలా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుంది. ప్రతి శారీకి ఇంకా డిజైన్ బ్లౌజ్ అయితే ఇలాగే ఉంటుందండి. పళ్ళులు ఇంక మాక్సిమం ఇలానే రావచ్చు, ఓకేనండి. చెప్పింది అర్థమైంది కదా. సింగిల్ శారీ అయితే five ninety nine rupees plus shipping ఉంటుంది. అదే త్రీ శారీస్ తీసుకున్నారంటే ఫైవ్ ట్వంటీ రూపీస్, అంటే త్రీ శారీస్ కలిపేసి fifteen sixty rupees plus free shipping అయితే వచ్చేస్తుంది, ఓకేనా. క్లియర్ కదా. ఎవరైనా సరే వీడియో వచ్చినప్పుడు, ఇది పార్సల్ వచ్చినప్పుడు ఓపెనింగ్ వీడియో పెట్టండి అండి, ఎవరికి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, ఎత్తుకున్నట్టు అలా కూడా ఉండవండి. మనం ఇలాగ ప్లీటింగ్స్ ప్లీటింగ్స్ ఇలా అనుకుంటే ఎలా అంటే అలాగే ఫ్యాబ్రిక్ అయితే ఉండిపోతుంది, ఓకేనా. ఈ డిజైన్ లో వచ్చేసి ఈ ప్యాటర్న్ లో వచ్చేసి ఈ ఈ శారీస్ అయితే టూనే ఉన్నాయండి. క్రీమ్ కలర్ కూడా తక్కువే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కొన్ని కొన్ని సింగిల్స్ ఉన్నాయి, మిగతావన్నీ రోజ్ కలర్ అలాగా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఇదిగోండి ఈ కలర్స్ తక్కువ ఉన్నాయి, రోజ్ కలర్ కూడా తక్కువే ఉంది. క్రీమ్ కలర్స్ వచ్చేసి ఒక త్రీ శారీస్ ఉన్నాయి చూడండి. ఈ గ్రే కలర్ అలాగా వన్ బై వన్ చూపిస్తానండి. ఏది వాంటింగ్ కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. చక్కగా త్రీ శారీస్ తీసుకోండి. మీ దగ్గర మీ ఇళ్ళ దగ్గర వాళ్ళతో కలిసి కానివ్వండి, మీకు సిస్టర్స్ అలా ఉన్నా కానివ్వండి, అందరు తీసుకొని చక్కగా వేర్ చేయొచ్చు. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఎత్తుకున్నట్లు అట్లాగా లేవండి, అది అది గుర్తుంచుకోండి. ఎత్తుకున్నట్లు లేవు. మన ఫ్యాబ్రిక్ని ఇలా అంటే మాత్రం వచ్చేస్తుంది, ఓకేనా. ఇది ఒకటి డిజైన్ మారింది.
తెలిసింది కదండి. సింగిల్ శారీ వచ్చేసి five ninety nine rupees plus shipping. అదే త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం five twenty rupees free shipping. Single శారీకి కాదండి, త్రీ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మరో డిజైన్ అండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ నచ్చిన దగ్గర, ఆ కలర్ నచ్చిన దగ్గర ఆ డిజైన్ లో మీరు పిక్ తీసేసుకొని పెట్టేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ లో వచ్చేసింది. ఈ డిజైన్ లో కూడా ఇట్లాగే సిమెంట్ కలర్ ఒకటి, లావెండర్ ఒకటి, ఇలాగ లైట్ ఏది నచ్చితే అది మొత్తం చూపిస్తానండి. ఏది నచ్చితే అది పిక్ తీసేసుకోండి. త్రీ తీసుకోవడానికి మంచిగా ట్రై చేయండి, ఎందుకంటే మంచిగా మంచిగా క్లాత్లు మంచి ప్రైస్ లో వస్తున్నాయండి. Weaving mistake or misprint damage ఉండదండి. మీరు పెట్టుబడులకి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. వీవింగ్ మిస్టేక్ అంటే ఎంతో ఏదో కనిపించేలాగా ఉండదు. ఊరకు ఒక పోగు రెండు పోగులు కలవకపోతే లైట్ గా అదొక గీతలా కనిపిస్తుంది అంతే. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇలాంటిది కూడా వాళ్ళు వీవింగ్ మిస్టేక్ కిందే కన్సిడర్ చేస్తారు. అందుకనే మనకి ఈ ప్రైజ్లు అయితే వస్తున్నాయి. ఎక్కడన్నా లైట్గా ఒక్కోసారి ఒక చిన్న గీత లాగా మిస్ప్రింట్ అయితే వస్తుంది, అందుకనే మనకి ఈ ప్రైజ్లో వస్తున్నాయి అండి. నేను ఫ్రెష్ ఐటెంలో బాక్స్ ఐటెంలో చూసాను, మాకే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఓకేనా? అందుకనే నేను ఎక్కువ శాతం మిస్ప్రింట్లు మిస్టేక్స్ తేవడానికి లైక్ చేసేది, ఎందుకంటే మనకి చిన్న చిన్నవి అడ్జస్ట్ అవ్వడం వల్ల మార్కెట్ కన్నా సగం ప్రైజ్కి వస్తాయండి మనకి. ఓకేనా అండి? ఇవన్నీ వచ్చేసి సింగిల్ శారీ అయితే ఇదిగోండి పళ్ళు బ్లౌజ్లో చూడండి, ఇలాగా ఇలాగ చిన్న చిన్న మిస్టేక్స్ అండి. కటింగ్లోకి వెళ్ళిపోతుంది, డ్యామేజ్ కాదు. ఇలాగ పోగులు వీవింగ్ మిస్టేక్ అంటే ఇలాగనమాట. ఓకేనా అండి? సింగిల్ శారీ వచ్చేసి five ninety nine rupees plus shipping లో వస్తుంది. ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే ఒక్కొక్క శారీ ఫైవ్ ట్వంటీ రూపీస్ అండి. అంటే త్రీ శారీస్ కలిపేసి ఫిఫ్టీన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తున్నాయి. ఓకేనా? క్లియర్ కదా? దీనిలో వచ్చేసి ఈ డిజైన్ లో వచ్చేసి కలర్స్ చూపిస్తాను. ఓకేనండి? ఇదిగోండి ఇవన్నీ చూపిస్తున్నాను. ఏది వాంటింగ్ అనేది వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. ఎత్తుకున్నట్లు అలా ఉండదండి. మనం ఎలా చెప్తే అలాగా మెటీరియల్ అయితే వింటుంది. నేను లాస్ట్ టైం కూడా ఇది వేర్ చేసేసి మీకు వీడియో తీసి లైవ్ చేస్తున్నాను, చూసుకోండి. దానిలో కూడా ఎత్తుకున్నట్లు అట్లా ఏం లేదు, మనం ఇలా ఎలా అంటే అలాగే నిలబడుతుంది. ఖాదీ డిజిటల్ ప్రింట్స్ అండి, ఆర్గన్స్ అయితే కాదు. ట్రాన్స్పరెన్సీ ఉంటుందేమో, అలా కనిపిస్తుందేమో, వాష్ చేస్తే ఏంటి దండలిస్తుంది కదా, ఒక తక్కువ రకం ఆర్గంజా, అలా అయితే అవ్వదండి. ఓకేనా? మనకి ఇది చూడండి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్, అలాగా ఏం మిస్టేక్ లేదు. సో కానీ ఒక ఇక్కడికి ఇక్కడికి ఒక గీతలాగా కనిపిస్తుంది కదా, అలాంటివి చిన్న చిన్నవి ఏదన్నా చిన్న చిన్న మిస్ప్రింట్. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫీస్ వర్క్ అయినా కానీ వేటికైనా కానివ్వండి మీకు చక్కగా యూజ్ అవుతాయి. సిస్టర్స్ అయినా కానీ మనకి నెక్స్ట్ వచ్చేసి పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, వాటికి పెళ్లి పెట్టుబడులకు కానివ్వండి వేటికైనా మంచిగా యూజ్ అయ్యే శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. ఈ డిజైన్లో కూడా నేను పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. దానికి పళ్ళు అవి చూపించలేదట్టుంది కదండి. దీనికి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ప్రతిసారి కింద చూపించాం కదా, పళ్ళుకేను శారీకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. పళ్ళులో శారీలో చిన్న డిజైన్ ఉంటుంది, పళ్ళుకి వచ్చేసి పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఓకేనండి. అన్ని లైట్ వెయిటే ఉంటాయి, మరీ ఎత్తుకున్నట్లుగా అట్లాగైతే ఉండదు, కంఫర్ట్ గానే ఉంటాయండి. మనం ఎలా అంటే ఇలా అనగానే అణిగిపోతుంది ఫ్యాబ్రిక్. ఓకేనా? ఖాదీ డిజిటల్ ప్రింట్స్ అంటారండి ఈ శారీస్. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఆనియన్ పింక్ ఒకటి, ఇదిగోండి, ఇలాంటివి మల్టీ కలర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని నీకు మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఓకేనా అండి? ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మన చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ are మిస్ప్రింట్ల వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. చూడండి, దీనిలో వీవింగ్ మిస్టేక్ ఇదిగోండి ఇలాగా ఊరికి అలాగే గీతలాగా కనిపిస్తుంది, ఏం తేడా ఉండదు. ఇక్కడికి ఇక్కడికి కొంచెం గీతలా తేడా ఉంది. ఓకేనండి, పెట్టుబడులకి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు, డ్యామేజ్ ఏం కాదు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ డిజైన్లో అండి. ఇవి కూడా అంతే, బల్క్గా తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ ఎక్కువ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. అందుకని నేను మీకు ఫెస్టివల్ ఆఫర్ కింద మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఎక్కడైనా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈ బయట ఎంత ప్రైస్ ఉంటాయి, ఈ మేడం చెప్పేది రాంగా రైటా అనేది చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉన్నాయండి, ఎత్తుకున్నట్టు అట్లా ఏముండదు. మనం ఇలాగ అని అనగానే అణిగిపోతుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఆర్గంజా అయితే కాదండి, వాష్ చేసి దండలు అవ్వడం అలా కూడా అవ్వదు, బాగుంటుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళునేనండి. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళే వస్తుంది. త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం చాలా మంచి రీజనబుల్ ప్రైస్ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. అదే ఫైవ్ శారీస్ తీసుకునండి, ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది ఫైవ్ శారీస్ తీసుకుంటే. అంటే ఇంకొక ట్వంటీ రూపీస్ కూడా లెస్ లెస్ చేస్తున్నాను. అస్సలు ఎంత మంచి ఆఫర్ అంటే అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి, దీనిలో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఈ ఇదిగోండి గ్రే కలర్ ఒకటి, ఇట్లాగొచ్చేసి ఆనియన్ పింక్. మళ్ళీ మీరు దయించి సింగిల్ శారీని ఫైవ్ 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 శారీస్ ప్రైస్కి, త్రీ శారీస్ని తీసుకుని ఫైవ్ శారీస్ ప్రైస్కి అలా అడగొద్దండి. దయించి అర్థం చేసుకోండి. నాకు ఎక్కువ ఎక్కువ సింగిల్ కలర్స్ ఉండిపోయాయి కాబట్టి నేను ఈ ప్రైజ్లో ఇస్తున్నాను. అది కూడా ఫెస్టివల్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నాను. ఇదిగోండి, ఇలాంటిది వచ్చేసి ఒకటో రెండో ఉన్నాయి ఎక్కువ. ఇదిగోండి, ఎక్కువ ఈ షేడ్స్లో ఉన్నాయి కాబట్టి నేను బల్క్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. నాకు వీటిలో మిగిలేదైతే ఏం లేదండి, ప్రామిస్గా చెప్తున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. అందరూ వీడియోని చివరి దాకా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మంచిగా ఈ GIVE AWAY అయితే తీసుకోండి. ఓకే, thank you అండి.